Is the largest shareholder in Universal Studios Hitchcock గారు. అప్పుడు ఏమైందంటే ఆయన స్టూడియోలో ఆయన తీసిన 50 సినిమాల స్క్రిప్ట్లు పెట్టి ఒక ఫోటో ఉందండి. తర్వాత 3 సినిమాలు తీశారండి. దానికి ఏం చేసామంటే మనం ఇప్పుడు ఎలాగా అని చెప్పి ఈశ్వర్ గారితో వేయించండి ఆర్టిస్ట్. వారు ఏంచి, అవును సార్, ఆయన వేసిన లాస్ట్ అండి ఇది.
ఓ, ఈశ్వర్ గారు పాత ఆయన.
Last venue.
అది ఇది ఎంత కూడా పెయింటింగ్ అండి, వారితో వేయించాను సార్. ఇది వారిని అడిగి ఈ స్క్రిప్ట్ పేర్లు ఇచ్చి చేతితోటి మీరు వెయ్యాలండి అని చెప్పేసి.
వెరీ గుడ్, ఎక్సలెంట్ అండి.
ఇది ఇప్పుడు
ఇది కొన్నాళ్ళ పాటు, వారం 10 రోజుల పాటు నాతో ఉంచుకుంటే బెటర్. ఎప్పుడు ఖాళీ చూసుకుంటూ ఉంటాను.
ప్రపంచ మామూలుగా వరల్డ్లోనేనండి, ఎక్కడో ఇంగ్లాండ్లో పుట్టి అమెరికాకి వెళ్ళి హాలీవుడ్లో Spielberg, Martin Scorsese, Brian De Palma, ఇప్పుడు వచ్చిన జనరేషన్ వాళ్ళు కూడా క్రిస్టఫర్ నోలన్కి ఇన్స్పిరేషన్ హిచ్కాకేనండి. అంటే సస్పెన్స్ అది ఎట్లా ట్రాన్స్లేట్ చేయించి ఎక్కడన్నా బయట లాంచ్ చేపిద్దామని అనుకుంటున్నాను సార్.
ఓకే,
ప్రయత్నం చాలామంది చెప్పారు సార్.
మంచిది, మంచిది, డెఫినెట్లీ అండి. డెఫినెట్లీ ఇది యూనివర్సల్ సబ్జెక్ట్ ఇది హిచ్కాక్ అన్నది.
ఇప్పుడు మీరు ఇప్పుడు ఇనాగ్రేట్ చేశారు కాబట్టి పుస్తక పఠనము అనేది ఏంటంటే ఇప్పుడు ఈ కరోనా టైంలో చాలా తగ్గిపోయిందండి. అంతా ఓటీటీలు, డిజిటల్, అందరూ కూడా పేపర్లు కూడా మొబైల్లో ప్యాడ్లోనే కానీ ఎవరు వేయించుకోవట్లేదు.
వెరీ గుడ్ అండి, very happy. Thank you, thank you sir, thank you, thank you, all the very best అండి.
Sir sir please sir please sir please sir please.